Hello everyone, welcome to S'V boutique అండి. సో ఈరోజు కలెక్షన్ అయితే అస్సలు వీడియో వీడియో అస్సలు మిస్ అవ్వద్దండి, అంత బాగుంటుంది ఐటమ్ అయితే. అండ్ the cheapest price అండి, మీరు హోల్సేల్లో తీసుకున్నా కూడా ఇవ్వని ప్రైస్ అయితే నేను ఈరోజు వీడియోలో ఇచ్చేస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి మనకి ఫైవ్ టు సిక్స్ వస్తాయండి. ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు, సిక్స్ రావచ్చు. ఫ్రాక్స్లకి అయితే అద్దరిపోద్ది క్లాత్ ఐటమ్ అయితే. శారీస్ కూడా అండి, ఆల్రెడీ టూ డేస్ నుంచి ఫుల్ సమ్మర్ వచ్చేసింది అనమాట. ఎండలకి ఎంత మెత్తగా ఉంటే అంత మెత్తగా ఉంటాయి. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది, అస్సలు వీడియో మిస్ అవద్దు. ఎన్నిసార్లు చెప్తున్నాను అంటే price only one forty nine rupees అండి, ఓన్లీ నూట యాభై రూపాయలు మాత్రమే. చీర అయితే అద్దరిపోయిందండి. అండ్ ఈ సారీ కూడా మంచి ట్రెండింగ్లో ఉంది. క్లాత్ అయితే అస్సలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉన్నాయి అసలు ప్రతి ఒక్క ఐటమ్ కూడా. కంపల్సరీ బ్లౌజ్ వస్తుందండి. కటింగ్ ఎక్కడికి వస్తుందో తెలీదు. శారీస్ అయితే వెన్న పూసల కన్నా కూడా చాలా మెత్తగా ఉన్నాయండి. అండ్ డిజైన్స్ కూడా చూడండి, న్యూ డిజైన్స్ అన్నీ కూడా. బ్లౌజెస్ ప్రతి శారీకి బ్లౌజ్ కంపల్సరీ అయితే వస్తుంది. సో వీడియో మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, మీ డిస్టెన్స్ని బట్టి ఉంటుందన్నమాట. డైలీ యూస్కి అయితే శారీస్ చాలా బాగుంటాయండి, చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉన్నాయి అన్నమాట. చూడండి, నేను వేస్తుంటేనే మీకు క్లాత్ అనేది అర్థం అవుతుండొచ్చు. డిజైన్స్ అయితే అంత బాగున్నాయండి. మీరు ఇది బాగా ఫ్రెష్ తీసుకోవాలంటే compulsory six hundred seven hundred ఉండే ప్రైస్ అండి. హెవీ జార్జెట్ వస్తుంది అసలు చూడండి. నేను పెట్టిన ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరండి శారీస్. బండిల్ టు బండిల్ మీరు తీసుకున్నా కూడా మీకు ఈ ప్రైస్ ఇవ్వరు, అంతా బాగున్నాయి చూడండి. Only one forty nine rupees. అసలు ఎంత మెత్తగా ఉన్నాయంటే చూసుకోండి, చాలా మెత్తగా ఉన్నాయి. కలర్స్ కూడా చూసుకోండి, మంచి ట్రెండీ కలర్స్, డిజైన్స్ కానీ కలర్స్ కానీ. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇదిగోండి, అన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో వస్తున్నవేనండి డిజైన్స్ అన్నీ చూస్తున్నారు కదా. ఇవి బార్ చీరలు మూడు వందలు అట్లా ఉన్నాయండి. అండ్ ఇది చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ మిక్స్డ్ కాబట్టి మనకి కొన్ని ఫ్యాన్సీగా కూడా వస్తాయి అన్నమాట. చూడండి, బ్లౌజ్ కూడా కంపెనీ మ్యాచింగ్. ఇదంతా మీకు చూసారా ఇట్లా డిఫరెంట్గా వచ్చిందనమాట. అండ్ ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. శారీ కట్టినా కూడా, ఫ్రాక్గా యూజ్ చేసినా కూడా, చిన్న పిల్లలకైనా ఎవరికైనా కూడా క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంటుంది. మంచి స్కై బ్లూ కలర్ అండి.
డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి, లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అసలు మనం ఈ ఐటమ్ ఎన్ని తెచ్చినా కానీ వెంట వెంటనే అయిపోతాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, షిబోరి ప్యాటర్న్లో మంచి పేస్టల్ షేడ్లో అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఐటమ్ మొత్తం కూడా. లాస్ట్ టైం ఈ క్లాత్లోనే తెచ్చాం మనము. వీడియో పెట్టిన వన్ అవర్లో స్టాక్ మొత్తం అయిపోయిందండి. అప్పటి నుంచి ఆర్డర్ పెడుతుంటే మళ్ళీ మనకి ఇప్పటికి వచ్చాయి. ఎంత డిమాండ్ ఉంటుందంటే అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఎవరైనా నూట యాభై రూపాయల చీర అంటే కూడా నమ్మరు. క్లాత్ అంత మెత్తగా అంత బాగున్నాయి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఒక్కసారి తీసుకోవాలని ఎవరైనా షాప్కి వస్తే కూడా కంపల్సరీ ఫైవ్ సిక్స్ శారీస్ తీసుకొని వెళ్తారు. అంత తక్కువ price, only one forty nine rupees. And next చూడండి, ఇంకా ఉన్నాయి నేను చూపిస్తా వీటిలో. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ అండి. వీటిని రెండు వందల యాభై రూపాయలు అమ్మారు. ప్యూర్ క్రేప్ అనమాట. అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది. Same price only one forty nine rupees. పది చీరలు మాత్రమే ఉన్నాయి క్రేప్ అయితే. Blouse compulsory. So చూడండి, నేను వేస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగుంది ఐటము. నేను ఏదైనా ఉంటే చెప్తానండి ఖచ్చితంగా. ఐటమ్ బాగుందంటే ఖచ్చితంగా బాగుందని చెప్తాను, లేదంటే ఇలా ఉందని నేను దేనికది నేను క్లియర్గా చెప్తాను. సో ఇంత బాగా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. కెమెరాలో కన్నా బయట అయితే అసలు చాలా బాగున్నాయండి. ఎక్కువ కూడా లేవు, ఓన్లీ టెన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, చూసుకోండి. అస్సలు మిస్ అవ్వద్దండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం స్కిప్ చేసినా మంచి శారీ మీరు మిస్ అయిపోయినట్టే. ఇది చూడండి, ఒకటే పీస్ ఉందండి. ఫస్ట్ అయిపోయే వాటిలో ఇదే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ప్యూర్ క్రేప్ అండి, డౌటే అక్కర్లా. ప్యూర్ క్రేప్, చాలా మెత్తగా ఉంది. ఏ శారీ అయినా కూడా only one forty nine rupees. చూడండి, డైలీ యూస్కి కానీ ఇట్లా పని వెళ్ళే వాళ్ళు కానీ అసలు ఈజీగా యూస్ చేసేయచ్చు. లాస్ట్ అండి, క్రేప్లో ఇది లాస్ట్ అనమాట. కలర్ చూడండి ఎంత బాగుందో అసలు.
మంచి పేస్టల్ షేడ్ డిజైన్ కానీ, ఇదిగోండి బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో. సో అవి మాత్రమే ఉన్నాయి క్రేప్లో, టెన్ శారీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ అగైన్ జార్జెట్స్ అండి. అసలు నాకైతే ఎంత చెప్పినా తక్కువే ఈ శారీస్ గురించి, అంత మెత్తగా అంత బాగున్నాయి అసలు. ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ అండి black and red colour combination. అందరికీ చాలా ఇష్టం బ్లాక్ అంటే, that red colour combination అంటే చాలా బాగుంది, చెప్పక్కర్లేదు. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ మంచి సపోటా కలర్ అండి. దేనికి అదేనండి, ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్పడానికే లేదు. ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంది. Only one forty nine rupees మాత్రమేనండి. ఐటమ్ అయితే హాట్ కేక్ లాగా ఉన్నాయి, డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, that too price also. So అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మంచి వైట్ కలర్ అండి, white and black colour combination అనమాట. సో బ్లాక్లో టూ వచ్చాయండి, black and red two pieces వచ్చాయి. సో చూడండి వేస్తుంటే కూడా ఎంత ఇదిగా ఉన్నాయో, అంత బాగుంది ఐటమ్. అండ్ ఇది కూడా మీకు టూ టూ పీసెస్ అయితే వచ్చాయన్నమాట. సో అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి ఐటమ్ అయితే.